కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు నగరంలోని జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీడీపీ బీసీసీఎల్ రాష్ట్ర అధికార ప్రతినిధి గంజాం రాఘవేంద్ర మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రాఘవేంద్ర మీడియాతో మాట్లాడుతూ మెరుగైన చదువులు, కార్పొరేట్ ఉద్యోగాలు దూరం చేసి జీవితాలు నాశనం చేశారని, వాలంటీర్ ఉద్యోగాల పేరుతో యువత జీవితాలను జగన్ రెడ్డి నాశనం చేశాడని తెలుగుదేశం పార్టీ బీసీసీఎల్ అధికార ప్రతినిధి గంజాం రాఘవేంద్ర ఆవేదన వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గడిచిన 4 సంవత్సరాల 10 నెలల్లో ఈ జగన్మోహన్ రెడ్డి పాలించిన పాలన చూసినా ఆయన ఎప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధిని నేను చేశానని చెప్పుకుంటా ఉంటే చాలా నవ్వొస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. నిన్నటికి నిన్న వాలంటీర్లకు వందనం అనే ఒక కార్యక్రమాన్ని చేపట్టి నేను మీ మామని, మీ అందరికీ మామని అని ఒక కంసమామలాగా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రగల్భాలు పలుకుతూ ఉంటే అసలు ఆయనకి మతి స్థిమితమై ఏమన్నా మాట్లాడుతున్నాడా లేదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈ సందర్భంగా నేను జగన్మోహన్ రెడ్డి గారిని కొన్ని విషయాలు అడగాలనుకుంటా ఉన్నా. అయ్యా మామా, జగన్ మామా, కంసమామ, ఏంది మామా ఈ రాష్ట్రం పరిస్థితి? ఏమవుతుంది మామా ఈ రాష్ట్రంలో అసలు మామా? అమ్మ ఒడి అన్నావు, 15,000 రూపాయలు అకౌంట్లు వేయటానికి బటన్లు నొక్కావు మావా, కొంతవరకు బాగానే ఉంది మావా. మళ్ళీ నానబుడ్డి అని చెప్పేసి నెల నెల 1,00,000 రూపాయలు పైగా వాళ్ళ అకౌంట్లోంచి లాక్కుంటున్నావు మావా, ఇది నీకైనా సమంజసమా అని చెప్పేసి అడుగుతా ఉన్నా. అదేవిధంగా మా ఆటో సోదరులకి ఆటో వాలా అని చెప్పేసి 10,000 వేసావు మావా, అంతవరకు బాగానే ఉంది మావా.
కానీ 10,000 వేసి ఆ 10,000ని మళ్ళీ నీ అకౌంట్లోకి లాక్కుంటున్నావే ఫైన్ల ద్వారా కానీ, బాగా రోడ్లు దరిద్రమైన రోడ్లు వేసి మెకానిక్ వాటికి బాగా చేయించుకునే ఖర్చులకు కానీ 10,000 అకౌంట్లో వేసి 1,00,000 రూపాయలు లాక్కుంటున్నావే. ఏంది మామ కంసు మామ, ఏం జరుగుతుంది మామ ఈ రాష్ట్రంలో మామ? అల్లాడిపోతున్నాం మామ నీ పాలన దెబ్బకి. మేమందరం మా మంచి మామ అనుకున్నాం మామ నిన్ను, కానీ ఈరోజు చూస్తూ ఉంటే ఏంది మామ ఇట్ట తయారైపోయావు. నిన్నటికి నిన్న వాలంటీర్లకు వందనం అన్నావు మామ, బాగానే ఉంది మామ. ఎంతోమంది ఉన్నత చదువులు చదువుకున్న విద్యావంతుల్ని వాళ్ళ జీవితాలను నాశనం చేసి గ్రామాలకే పరిమితం చేశావు మామ. వాలంటీర్లకి 10th క్లాస్కే 10వ తరగతి చదువు ఉంటేనే అర్హత అన్నావు. ఈరోజు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మామ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉద్యోగాలు లేవు. కాబట్టి ఈరోజు వాలంటీర్లుగా పెద్ద పెద్ద చదువులు చదివిన వాళ్ళు బీటెక్, ఎంబీఏలు, అదేవిధంగా పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసిన వాళ్ళు ఎంతోమంది ఈరోజు వాలంటీర్లుగా చేస్తూ ఉన్నారు మామ. నీ పాలనలో ఎంతో ఉన్నతమైన చదువులు చదివిన ఈ యువతంతా కూడా ఈరోజు 5,000 రూపాయలకి 50 ఇళ్ల చుట్టూరు పొద్దున్నేసి తిరుగుతూ ఉంటే మామ చూసి ఏం చేయాలో అర్థం కావట్లేదు మామ. మాకు మా యువత కడుపు తరక్కపోతుంది మామ. మేము మా తల్లిదండ్రులు ఎంతో కష్టపడి మమ్మల్ని చదివించి ఉన్నత చదువులు మమ్మల్ని చదివించి మమ్మల్ని ఉన్నత స్థాయిలో చూడాలనుకున్న మా తల్లిదండ్రుల ఆశలు మొత్తం అట్టడుకుపోయాయి మామ. ఈరోజు అక్షరాల 5 అక్షరాల జీతం లేదా 6 అక్షరాల జీతం సంపాదించుకోవాల్సిన మా చేత 5,000 6,000 రూపాయలు ఇచ్చేసి మా యువత మొత్తాన్ని కూడా ఈరోజు వాలంటీర్లు అని చెప్పేసి ఒక పథకాన్ని ప్రవేశపెట్టి మా జీవితాల్ని ఇక్కడికిక్కడే అణగదొక్కావా మామా అని చెప్పేసి మేము అడుగుతాం. రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది? జగన్మోహన్ రెడ్డి గారు తన సొంత ప్రయోజనాల కోసం తను ఎలాగైనా తిరిగి మళ్ళీ అధికారంలో చేపట్టడం కోసం ఈరోజు వాలంటరీ వ్యవస్థని ఉపయోగించుకోవడం కోసం ఈరోజు మళ్ళీ ముందుకొచ్చి వాలంటీర్లే నాకు దిక్కు, మీరే నన్ను గెలిపించండి అని చెప్పేసి మిమ్మల్ని ప్రలోభాలు పెడుతున్నాడు అంటే మీరు ఒక్కసారి ఆలోచించుకోండి సోదరులారా.
వాలంటీర్ల సోదరులారా, వాలంటీర్లుగా పనిచేస్తున్న అన్నలారా, అక్కలారా, చెల్లెళ్ళారా, తమ్ముళ్ళారా, మీకు మీ జీవితం ఇది కాదు. మీరు వాలంటీర్లుగా ఉండే స్థాయి కాదు మీది. మీరు పని చేయాల్సింది 5,000 రూపాయలు కాదు, 5 అంకెల జీతానికి మీరు పని చేయాలనే విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. మీ కుటుంబం మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకొని మిమ్మల్ని ఎంతో కష్టాలు పడి మిమ్మల్ని చదివించి ఈరోజు గ్రాడ్యుయేట్స్గా కానీ పోస్ట్ గ్రాడ్యుయేట్స్గా కానీ తయారు చేశారు. వాళ్ళ ఆశల్ని మీరు అడియాసలు చేయొద్దు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను వాలంటీర్ల సోదరులందరినీ కూడా కోరుకుంటా ఉన్నాం. ఈరోజు ఇప్పటి వరకు గడిచిన 4 సంవత్సరాల నుంచి కూడా ఈ జగన్మోహన్ రెడ్డి గారు, మన కంసమామ గారు ఈ సేవామిత్ర, సేవారత్న, సేవా వజ్ర అవార్డులు ఇస్తూ ఉన్నాడు. దీంట్లో కూడా తారతమ్యాలే. వాలంటీర్ సోదరులారా ఒకసారి గమనించండి. నెల్లూరు జిల్లాలో స్పెసిఫిక్గా నిన్ననే చూసా, 12,517 మందికి సేవామిత్ర, 220 నిన్నటికి నిన్న సేవామిత్ర, సేవా వజ్ర, సేవా రత్న అంట. ఇవేదో భారతరత్న, పద్మభూషణం, అదేవిధంగా పద్మశ్రీ అవార్డులాగా ఇచ్చావు మామ. ఏంది మామ ఇది? ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న వాలంటరీ సోదరులందరూ కూడా ఆలోచించుకోవాలి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2,55,464 మంది వాలంటీర్ల సోదరులు పనిచేస్తూ ఉన్నారు. వీళ్లల్లో 10th class చదివిన వాళ్ళు ఉన్నారు, గ్రాడ్యుయేషన్ చదివిన వాళ్ళు ఉన్నారు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ వాళ్ళు చదివిన వాళ్ళు ఉన్నారు. సోదర, వీళ్ళందరికీ కూడా మీరు ఎంత ఇస్తున్నారు మామ? 5,000 రూపాయలు ఇస్తున్నారు మామ. ఈరోజు రాష్ట్రంలో మీ పాలనలో గడిచిన 5 సంవత్సరాల్లో పెరిగిన ధరలు కానివ్వండి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉద్యోగాలు లేకపోవడం కానివ్వండి, 5,000 రూపాయలకి ఏమొస్తుంది మామ? మీరే చెప్పండి మామ. మేము అడుగుతా ఉన్నాం, మీరు కానీ ఈ ఎస్ఎస్సి సర్టిఫికేట్స్ మీద 10th class ఎవరైతే పాస్ అయి ఉంటారో ఆ 10th class చదువుకున్న వాళ్ళందరూ కూడా గ్రూప్ 4 జాబ్స్కి ఎలిజిబుల్ మామ. ఒక్క గ్రూప్ 4 నోటిఫికేషన్ వదులున్నా ఈరోజు మా వాలంటీర్ అందరూ ఈరోజు గ్రూప్ 4 ఎంప్లాయీస్ అయి ఉండేవాళ్ళు. నెల నెల 19,000 నుంచి 45,000 రూపాయల వరకు జీతం తీసుకునేవాళ్ళు. ఆ పని ఎందుకు చేయలేకపోయారో అని చెప్పేసి ఈరోజు వాలంటీర్ వ్యవస్థ కూడా ఆలోచనలో పడుంది.
10వ తరగతి SSLC certificate ఉండే ప్రతి ఒక్క సోదరుడు కూడా గ్రూప్ 4 ఎగ్జామ్ రాసుకోవడానికి ఎలిజిబిలిటీ. గ్రూప్ 4 ఎగ్జామ్ రాసి గ్రూప్ 4లో క్వాలిఫై అయితే 19,500 నుంచి 45,000 రూపాయల వరకు జీతం తీసుకునే అవకాశాలు ఉన్నాయి. ఆ కుటుంబాలు ఎంతో ఆర్థికంగా బలోపేతం అయ్యేవి. ఈరోజు భారతదేశం యొక్క సంపద భారతదేశంలో ఉండే యువత జీవితాలు బాగుపడితే దేశ పరిస్థితి బాగుపడుతుంది, రాష్ట్రం ఆదాయం పెరుగుతుంది, రాష్ట్ర సంపద పెరిగితే ఆ రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకెళ్తుంది. ఆ రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకెళ్తూ ఉంటే రాష్ట్రానికి సంక్షేమ పథకాలను విరివిగా మనం అందించవచ్చు. ఈరోజు వాలంటీర్ సోదరులు కూడా ఒకే విషయం గమనించుకోవాలి. మీరు చదివిన చదువు ఏంటి, మీరు చేస్తున్న ఉద్యోగం ఏంటి అన్న విషయం కూడా మీరు గుర్తించుకోవాలి. గడిచిన 4 సంవత్సరాల నుంచి మీరు వాలంటీర్లుగా 5,000 రూపాయల జీతానికి పనిచేస్తున్నారు. ఈ 5,000 రూపాయలకి మీరు ఈరోజు మీ జీవితాలను పణంగా పెట్టుకొని జగన్మోహన్ రెడ్డికి ఒక మానవ కవచాలా పనిచేస్తూ ఉన్నారంటే మీరు ఎంత పెద్ద తప్పు చేస్తున్నారు అనే విషయాన్ని కూడా మీరు గమనించుకోవాలి. ఎందుకంటే ఈరోజు ఒక చిన్న కంపెనీలో ఉద్యోగానికి పోయినా 15,000 నుంచి జీతాలు ఇస్తూ ఉన్నారు. ఈరోజు ఈ పరిస్థితి మన రాష్ట్రానికి ఎందుకు వచ్చింది? ఎంతోమంది యువత, చదువుకున్న యువత ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నారు. వాళ్ళందరూ ఎందుకు వాలంటీర్లుగా ఉండిపోవాల్సి వచ్చిందన్న విషయాన్ని కూడా ప్రతి ఒక్క వాలంటీర్ సోదరుడు కూడా గమనించుకోవాలి. ఎందుకంటే గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 16,000 కోట్ల రూపాయల లోటు బడ్జెట్లో ఉన్నప్పటికి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క అభివృద్ధి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజల యొక్క సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్ళినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆనాటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. యువతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పట్టుకొమ్మల్లాగా భావించిన మా జాతీయ పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు యువతకి మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కొన్ని వేల కంపెనీలు తీసుకొచ్చి కొన్ని లక్షల మందిని ఒక నైపుణ్యవంతులుగా తయారు చేసేసి వాళ్ళు లక్షల జీతాలు సంపాదించుకునే విధంగా తయారు చేసినటువంటి పరిస్థితి ఆనాటి తెలుగుదేశం గవర్నమెంట్లో ఉండింది. ఆ రోజు మేము 4 డిఎస్సీలు వేసాం. 20,000 మందికి టీచర్స్ ఉద్యోగాలు ఇచ్చినటువంటి పరిస్థితి తెలుగుదేశం పార్టీది. అదేవిధంగా ఏవైతే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ద్వారా అందరికీ ట్రైనింగ్ ఇచ్చి దాదాపు 4,13,000 మందికి ట్రైనింగ్లు ఇచ్చాం. IT కంపెనీస్లో కానీ వివిధ కంపెనీల్లో కానీ 5 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీది, ఆనాటి ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారిది. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా యువత అభివృద్ధికి, యువత యొక్క సంక్షేమానికి, యువతకి విద్యా ఉద్యోగ అవకాశాలు మంచివి అందాలని చెప్పేసి ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఉంటుంది. కాబట్టి మీరు వాలంటీర్ సోదరులారా ఎప్పటికైనా గమనించండి, మీరు రాష్ట్రానికి వాలంటీర్లే కాదు, రాష్ట్రంలో యువత అందరికీ చెప్తా ఉన్నాం, మీరు రాష్ట్రానికి పట్టుకొమ్మలు లాంటి వాళ్ళు. రాష్ట్రానికి సంపద ఎవరైనా ఉంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే యువతే. యువత ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ చదువుకు తగ్గ ఉద్యోగాలు రావాలి, అదేవిధంగా వాళ్ళ చదువుకు తగ్గ సంపాదన సంపాదించుకోవాలనే కోరికే ఒక్క తెలుగుదేశం పార్టీది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని ఉద్యోగాలు ఆ రోజు అధికారంలో రావడం కోసం ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. ఈరోజు ఉద్యోగాలు అంటే 5,000 రూపాయలు సంపాదించుకునే ఉద్యోగాలు ఇస్తున్నాడు. ఒకటే మళ్ళీ గుర్తుంచుకోండి, మీరు 5,000 జీతాలకు పనిచేసే స్థాయి మీది కాదు. గ్రాడ్యుయేట్ సోదరులారా, మీరు 5 అంకెల జీతాల కోసం మీరు కష్టపడాలి. 5 అంకెల జీతం సంపాదించుకునే స్థాయి మీది. మీరు 5 అంకెల జీతాన్ని సంపాదించి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు చూడాలన్నా, మీ తల్లిదండ్రుల కళ్ళల్లో ఆనందం చూడాలన్నా కేవలం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే సాధ్యమవుతుంది. నారా చంద్రబాబు నాయుడు గారు మాత్రమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పరిశ్రమలు, పెట్టుబడులు తీసుకురాగలడు. మీరు చదువుకున్న చదువుకి తగిన ఉద్యోగం, తగిన జీతం ఇవ్వగలిగే స్థాయి, స్తోమత ఒక్క తెలుగుదేశం పార్టీలోనే నారా చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యమవుతుందని చెప్పేసి తెలియజేస్తూ.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.